బ్రాహ్మణుడు అంటే నాకు కోపం కాదు, వాళ్ళ చెల్లెని నేను లగ్గం చేసుకోలేదు నేను. వాళ్ళ ద్వారా అన్యాయం జరుగుతుంది. మా అత్యంత ఇంప్లిమెంటేషన్ ఉన్నటువంటి ఆర్మూర్లో బాలరాజన్న మన అక్క చెల్లెలు బతుకమ్మ సంబరాలు చేసుకుంటే ఊర్లో పెద్ద మనుషులు ఏమంటారంటే, ఏ అమ్మ మీ మాలమాదిగల బతుకమ్మలు లాస్కేయాలని చెప్పి ఆపారు. మెడల 10 తులాల బంగారం వేసుకొని యూనివర్సిటీలో చదువుకుంటున్న నా చెల్లెని మాకు కూడా BMW car కొనుక్కునే స్తోమతున్నది ఆర్మూర్ ఏరియాలా. మమ్మల్ని కులం పేరు మీద 2022లో కూడా ఏ అమ్మ మీ మాలమాదిగల బతుకమ్మలు ఏదంటే మా స్వాభిమానం ఎంత దెబ్బతింటుంది నా కొడుక, ప్రశ్నించకుండా ఎట్లుంటాబ్రా? మా పౌరాలను గణపతులు పెట్టుకుంటే రే మీ మాలమాదిగల గణపతులు వెనకకెళ్ళారు బాపు. ఓరే నీ అమ్మ, నీ దేవుడికి కూడా కులం అంట కట్టినటువంటి దుర్మార్గులు కదరా మీరు. ప్రశ్నించద్దా? ప్రశ్నించద్దా? అట్లా మీరందరూ కూడా ప్రశ్నించినటువంటి వ్యక్తులుగా నిర్మాణమై బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి రాజ్యం వైపు మీరందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ విద్య వల్లనే ఈ ప్రపంచంలో మేధావైనరు. ఆ విద్య ఒకటే మనకు మిగిలింది కాబట్టి ఆ విద్య కోసం మనం పోరాటం చేసి విద్యా హక్కుల్ని కాపాడుకొని జ్ఞానవంతులమై మెరుగైన సమాజం వైపు ప్రయాణం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, బజారు
నేలేటి ఓ యువతీ యువకుల్లారా, బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
అరే బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఎటు దిక్కు మీ ప్రయాణము, ఎటువైపు మీ గమ్యము?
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 ఆలోచించి అడుగేయండి, అడ్డదారులు మానేయండి.
బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
కడుపులో మీరు కనమైనప్పుడే కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
కడుపులో మునిగిరి మీ తల్లిదండ్రులు, కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
తప్పటడుగులు గొప్ప అడుగులని మురిసిపోయిరి,
గొప్ప అడుగులని మురిసిపోయి, గొప్ప అడుగులని మురిసిపోయి.
మీరు పలక పట్టుకొని పడిపోతుంటే పులకరించిరి ఆనందముతో.
బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
అర బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఫీజులు పైసలు కట్టాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
తిండికి లేని వాళ్ళు అయినను దండిగా మిమ్ముల చదివించాలని,
దండిగా మిమ్ముల చదివించాలని, దండిగా మిమ్ముల చదివించాలని.
వాళ్ళనెత్తు రమ్ముకొని పైసలు పంపుతే మత్తుకు మీరు మరుగుతుంటిరి.
బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బుద్ధిగా ఎంతో చదువుతున్నామని పొద్దు పొద్దునే పరుగులు తీస్తూ,
పొద్దు పొద్దునే పరుగులు తీస్తూ, పొద్దు పొద్దునే పరుగులు తీస్తూ,
బేకరి కేపుల సినిమా పార్కుల గంటల తరబడి గడుపుతరాయే,
గంటల తరబడి గడుపుతరాయే, గంటల తరబడి గడుపుతరాయే.
ఇంత నైటు నాకేడున్నదంటే ఇప్పటిదాకా ట్యూషన్ అంటారా?
ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
అరే బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
సంగమందున స్త్రీ పురుషులు సమానమని మేము చదువుకు పంపితే,
సమానమని నిన్ను చదువుకు పంపితే, సమానమని నిన్ను చదువుకు పంపితే,
చదువులు గిదువులు సాకలికేసి సందుల వడి మీరు సరసాలాడుతూ,
సందులోని మీరు సరసాలాడుతూ, సందుల వడి మీరు సరసాలాడుతూ,
నవ్వులాటలో తేలిపోతిరి, నవ్వుల పాలై కాలిపోతిరి.
బజారు నేలేటి ఓ యువతీ యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బజారు నేలేటి మా యువతీ యువకుల్లారా, మతాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఈ తప్పుడు తోవలు మానకపోతే చిప్పే మీకు చివరికి మిగులు.
చిప్పే మీకు చివరకు మిగులు, చిప్పే మీకు చివరకు మిగులు.
కాలం విలువ చాలా గొప్పది, కరిగిపోతే అది తిరిగే రాదు.
కరిగిపోతే అది తిరిగే రాదు, కరిగిపోతే అది తిరిగే రాదు.
చీకటి బతుకుల వెలుగైపోండి, చీకటి బతుకుల వెలుగైపోండి, రేపటి పౌరుల దారులు కండి.
బజారు నేలేటి మా యువతీ యువకుల్లారా, మతాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
ఓ పోకిరి పోరల్లారా,
ఓ పోకిరి పోరల్లారా, ఓ పోకిరి పోరల్లారా, ఓ పోకిరి పోరల్లారా,
ఓ పోకిరి పోరల్లారా. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్‌కి.
జోహార్, జోహార్.
కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.
Thank you very much. మరి కాలాతీతం చేయొద్దు, ఆ? మొక్కి మొక్కి నొసలు అరిగి పోయెరా. ఏం అరిగిపోయింది? నొసలు, నొసలు, నొసలే కదా. ఏ దేవుడికి మొక్కినా, ముస్లిం వాళ్ళు మొక్కినా ఆనే మొక్కుతారు, హిందువులు మొక్కినా ఆనే మొక్కుతాం, యేసు ప్రభువుని మొక్కినా. దయగల రాజా, గొప్ప దేవుడు, మహోన్నతుడ, పరిశుద్ధుడ తండ్రి, నీకు స్తోత్రం. ఇదిగో ఈ సాయంకాల సమయంలో మేము పెట్టుకుంటున్న మీటింగ్‌ని దేవదూతల కాపలా పంపించమని ఆయన నొసలు రాస్తాడు. పోచమ్మకు, ఎల్లమ్మకు, రాముడికి, రహీంకి ఎవరికి మొక్కినా ఆనే మొక్కుతాం. ఏమంటున్నా నేను? దేవుణ్ణి అడిగిన ఎవరైనా ఒకరి చావని పాడైపోను. ఈయన ఏమంటాడు వేదాలల్లా? సర్వలోకం దైవాధీనం, దైవం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణేవ మమ దేవత. సర్వలోకం దేవుడి చేతిలో ఉందట. అందరు జర మంచిగా, నేను రాయలేను పోయి, ఆయన రాసుకున్నాడు. ఊకే నన్ను అంటారు, రెంజర్ల రాజేష్ ఇట్లా రాసింది చూడు, ఏమన్నాడు? సర్వలోకం దైవాధీనం. లోకం అంతా ఎవరి చేతిలో ఉందట?
దైవం, దేవుడు.
దైవాధీనం. దైవం మంత్రాధీనం. దైవం ఎవరి ఆధీనం ఉందట?
బ్రాహ్మణులు.
మంత్రం, మంత్రం బాపనాధీనం. అరే పిచ్చి గాడిద కొడుకులారా, బ్రాహ్మణేవ మమ దేవత, నేనే దేవుని, కలెక్టర్ అయినా ఎవరైనా నా కాళ్ళే మొక్కాల. మొక్కుతురా లేదా? అందరు మొక్కుతురా లేదా? నేను అడిగా బాబనేను, సర్వలోకము దైవాధీనము అన్న మాటటు వాయరా, ఆ దైవమే ఒక మంతురానికి అవ్వ బందిగుండడమేందిరా? మంత్రమేమో బాపనోళ్ళ చేతిలోనా ఉందట. ఆ సర్వ సృష్టికర్త అయిన దేవుడు, ఆ దేవుడే ఈ బాపనోళ్లకు గులామైపోయాడట. తప్పడిగినామా? తప్పడిగినామా? అసుంటి దేవుడు, గంత బలహీనమైన దేవుడు దేవుడా? ఏ, నేను మంత్రం అయితే తప్ప నువ్వు బయటకు లేదు, యాని కాని పాపానే చుబ్బైటోటే.
ఇట్లుంటాడా దేవుడు? దేవుడు అంటే శక్తివంతుడు. దేవుడు ఎవరో తెలుసా? నిన్న నా పేదరికంతో పెసరపప్పు తిన్నా, ఈ రోజు నా పేదరికంతో మళ్ళీ తొగరపప్పు తిన్నా, మూడో రోజు మా అమ్మ శనగ పప్పు వండితే, అమ్మ నిన్న పప్పే పెట్టినావు, ఇయ్యాల పప్పే పెట్టినావు, మొన్న పప్పే పెట్టినావు, నిన్న పప్పే పెట్టినావు, మళ్ళీ ఇయ్యాల పప్పే పెడుతున్నావు, నేను తినా అమ్మ అంటే, అయ్యో నా కొడుకు ఆకలితో ఉండొద్దు అని లటుక్కున గూట్లో ఉన్నటువంటి 2 రూపాయలు తీసుకుపోయి కోమటోళ్ళ దుకాణంలోకి వెళ్ళి కోడిగుడ్డు తీసుకొచ్చి ఆమ్లెట్ వేస్తుంది. ఆమె నా దేవుడు, ఆమె నా దేవుడు, నా ఆకలి తీర్చిన ఇన్స్టంట్ దేవుడు నా తల్లి. ఇదే మాట పోయి చర్చి కాడికి పోయి, "Mister Yesu Prabhu, can you give me one egg, please? If you have the possible means give me one omelette" అన్నాడు. ఇత్తడా? రాముడి దగ్గరకో అల్లా దగ్గరకో ఇత్తడా? ఎవరు ఇస్తారు ఇన్స్టెంట్గా? అమ్మ దేవుడు అండి. అమ్మని మొక్కండి దయచేసి, నాన్నని మొక్కండి దయచేసి. ఇగో పోలీసులు ఉన్నారు పాపం, మళ్ళీ ఎంతసేపు నిలబడి, మన కుర్చీలు ఉన్న కుర్చీలు కూడా లేవు. ఒక ఆడపిల్ల గీడ బస్ స్టాండ్లో కూర్చొని కాలేజ్ కోసం ఎదురు చూస్తుంటే ఎవడన్నా అని వచ్చింది అనుకో, ఏ మిస్టర్ రామా, నా ఈ దుర్మార్గుడు నా ఎంటబడి అంటున్నాడు, వచ్చి కాపాడంటే వస్తాడా? ఏ యేసు ప్రభు తొందరగా రా తండ్రి అంటే వస్తాడా? ఓ అల్లా వచ్చి నువ్వు గుంజుకపోండి వస్తాడా? 100 ఫోన్ చేస్తే పోలీసులు వస్తారు. అట్లా మీరందరూ శాస్త్రీయ దృక్పథంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ జై భీమ్. Thank you very much.